అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. సుగాలి ప్రీతి మీద రోజు రోజుకి ఎదురుదాడికి దిగుతూనే ఉంది జనసేన పార్టీ. ఎంతలా అంటే నీకు ఇచ్చిన ల్యాండ్ను కూడా అంతా ఇచ్చేసి, ల్యాండ్ ఇచ్చేసి, గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇచ్చేసి, అసలు నువ్వు ఎస్టీ మహిళవే కాదు అని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు గాదె వెంకటేశ్వర్లు ఆయన ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు.
ఏమ్మా పార్వతి గారు, అసలు నువ్వు ఎస్టీనే కాదట, నువ్వేమన్నా ఫార్వర్డ్ క్యాస్ట్, నువ్వు వచ్చేసి కూర్చుని మా గిరిజనుల ఓట్లు మీకు ఓట్ల కోసమే కావాలా అని మాట్లాడే దౌర్భాగ్య స్థితికి వచ్చావంటే నువ్వు ఉద్యోగం కూడా చేస్తున్నావంట ఆ కోట కింద, వికలాంగుల కోట కింద. ఏ నీ మొగుడికి ఉద్యోగం వచ్చినప్పుడు మరి అనపోయావు నువ్వు? 5 ఎకరాలు ఇచ్చినప్పుడు అనపోయావా? నీకు 5 సెంట్ల స్థలం ఇచ్చినప్పుడు అనపోయావా? నాకు ఇవేమి వద్దు, నాకు ముందు నా కూతురికి అన్యాయం జరిగింది, అది న్యాయం చేయాలి నాకు, దాన్ని తేల్చండి అని నోట్లోంచి మాట రాలేదు నీకు? ఆ రోజునే డబ్బులు కావాలి నీకు. పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. ఆ రోజు నీకు కూతురుకు జరిగిన అన్యాయం గుర్తురాలే నీకు? డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడుకు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు.
ఆవిడ ఎస్సీ కాదు, ఆవిడ ఎస్టీ కాదంట. మరి ఈ విషయం మీకు అప్పుడు తెలీదా? అసలు ఎస్టీ ఏంది, ఎస్సీ ఏంది? ఒక అమ్మాయి దగ్గర ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని ఊగిపోయారా? ఒక కులంలో సంబంధించిన ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని ఊగిపోయారా? పవన్ కళ్యాణ్ దేనికి ఊగిపోయాడు? వాళ్ళ ప్రభుత్వంలోనే జరిగింది. 2017లో ఊగిపోతే 2024 ఎలక్షన్స్లో ఎందుకు ఊగిపోయాడు? 2018లో డిఎన్ఏ మారిపోయిందని చెప్పేసి చెప్పినప్పుడు అధికారుల మీద ఎందుకు ఊగలేకపోయాడు? ఎందుకు ఊగలేకపోయాడు? ఇప్పుడు ఎందుకు ఊగాడు? సుగాలి ప్రీతి 14 ఏళ్ల అమ్మాయిని స్కూల్కి వెళ్తే నలుగురు పాడు చేసేస్తే ఎవరు పట్టించుకోరు, జగన్మోహన్ రెడ్డికి ఇంత గులక రాయి తగిలితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది అని చెప్పేసి పిచ్చి వాగుడు వాగింది ఎవరు? ఏం వెంకటేశ్వర్లు, ఏం వెంకటేశ్వర్లు అని అడుగుతున్నా. ఈరోజు ఆవిడని అడుగుతున్నావు, నువ్వు ఎస్టీ కాదు, నువ్వు ఒక ఫార్వర్డ్ క్యాస్ట్, నువ్వు ఒక జగన్మోహన్ రెడ్డి గారి క్యాస్ట్, రెడ్డి క్యాస్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నువ్వు సిగ్గుందా నీకు? మీ పార్టీ సిద్ధాంతాలు నిన్నగా జగన్మోహన్ చంద్రబాబు మీ పార్టీ పవన్ కళ్యాణ్ గారిది కదా. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నిన్నే అనుకుంటా కదా చెప్పింది. మళ్ళీ మాకు కుల రాజకీయాలు పట్టం అంటాడు, కుల రాజకీయాలు చేస్తుంటారు, మత రాజకీయాలు పట్టం అంటారు, మతం గురించే మాట్లాడుతూ ఉంటారు. అమ్మాయి గురించి మాట్లాడుతున్నారా, ఎస్సీ ఎస్టీ దీని గురించి మాట్లాడుతున్నారా?
ఇంకా ఉన్న పర్యవసానంలో నీకు వచ్చినటువంటి ఫలితాలన్నీ కూడా తీసుకున్నటువంటి ఈ మహాతల్లి ఇవాళ వచ్చి మళ్ళా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుందా?
సరే ఆ డబ్బులన్నీ ఇచ్చేస్తామా? ఇచ్చేస్తాం వెంకటేశ్వర్లు, ఇచ్చేస్తారు వాళ్ళే. ఎట్లా కూడా వాళ్ళ కాళ్ళ మీద పడి డబ్బులు ఇచ్చేయండి అమ్మా, మీకు గవర్నమెంట్ ఉద్యోగం వదిలేసేసుకోండి అని చెప్పేసి చెప్తా. అమ్మాయిని తీసుకొస్తావా చెప్పు? సుగాలి ప్రీతిని తీసుకొస్తావా? సుగాలి ప్రీతిని తీసుకొస్తానంటే చెప్పు, ఇచ్చేస్తావని. ఏదో మీ ఇంట్లో వాళ్ళ సొమ్ము, మీ అమ్మ మొగుడు సొమ్ము ఇచ్చినట్టు మాట్లాడతారు.
ఇచ్చేస్తారు అవన్నీ, ఖచ్చితంగా ఇప్పిస్తా నేను. సుగాలి ప్రీతిని నువ్వు తీసుకొస్తానని చెప్పు, నేను వెళ్ళి, లేకపోతే నేనేమైనా ఎక్కడ నుంచి అప్పు చేసి అన్ని పట్టుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చేస్తాం. సుగాలి ప్రీతిని తీసుకొస్తావు చెప్పు వెంకటేశ్వర్లు. ఏం మాట్లాడుతా ఉన్నారు? రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి. మరి ఎలక్షన్స్ టైంలో 2022లో ఆ టైంలో కూడా సిబిఐకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. మీకు కేంద్ర నిఘా వర్గాలు, మీకు నరేంద్ర మోదీ అప్పట్లో టచ్ లో ఉన్నాడు కదా, మరి అప్పుడు మీరు ఎందుకు పూలు చేయలేదు ఆ కేసుని? మేమే సాల్వ్ చేసామని చెప్పేసి చెప్పుకోవచ్చు కదా అప్పుడే. ఇప్పుడు సార్, ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ఎందుకు అడవలేకపోతున్నారు? ఏది పడితే అది, ఏది పడితే అది ఓ రెచ్చిపోతా ఉన్నారు. ఒక మేము దాని గురించి మాట్లాడొద్దు, సుగాలి ప్రీతి ఒక్కళ్ళే కాదు అని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాను నేను. రాష్ట్రంలో హిందూపురంలో జరిగింది, తెనాలిలో జరిగింది, గుంటూరులో జరిగింది, నెల్లూరులో ఒక అమ్మాయి ఆర్ఎన్ఆర్ కాలేజీలో అమ్మాయి చనిపోయింది, హిందూపురంలో అత్త కూడా రేప్ చేశారు, కడపలో ఒక అమ్మాయి జరిగింది. ఇట్లా అన్ని చోట్లకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చోట్ల వెళ్ళారు, పిఠాపురంలో జరిగింది. వీటన్నిటి గురించి కూడా మేము మాట్లాడుతూ ఉంటే మీరేంది రోజు రోజుకి వచ్చేసి వాళ్ళకంటే జగన్మోహన్ రెడ్డి అంటే డబ్బులు ఇచ్చాడు సుగాలి ప్రీతికి, మీరు ఇవ్వలేదా? మీరు ఇచ్చారని చెప్పేసి ఆయన కూడా మాట్లాడొచ్చు. అప్పుడు బుద్ధి జ్ఞానం ఉందా? కనీసం బుద్ధి జ్ఞానం ఉందా? ఏది పడితే అది జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చాడు అందుకని చెప్పేసి ఆవిడ పోరాడుతుందంటే అసలు నార్మల్గానే పోరాడతారయ్యా. అప్పుడు మీ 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 హయాంలో కూడా అనొచ్చుగా, ఆవిడ కేసుని ఇట్లా వాడుకున్నారు, వాడుకొని అధికారంలోకి వచ్చారు. సుగాలి ప్రీతి కేసుని 30,000 మంది అమ్మాయిల్ని, షర్మిలని, సునీతక్కని, వీళ్ళందరినీ అమ్మాయిల్ని అడ్డం పెట్టుకొని, లేడీస్ని అడ్డం పెట్టుకొని అధికారం సంపాదించుకున్నారు. హ్యూమన్ ట్రాఫికింగ్ అన్నారు, ఆడవాళ్ళకి రక్షణ లేదు, ఆడవాళ్ళకి రక్షణ కల్పిస్తాము, తలలు తెంచే చట్టాలు తీసుకొని వస్తా ఉన్నాడు, మీ తెచ్చే చట్టాలు తీసుకొస్తా పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు ఒక అమ్మాయిని రేప్ చేస్తే దానికి దిక్కు దివాణం లేదు. ఏం వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లనే మాట్లాడతాం, గారు గిర్లు ఎక్స్పెక్ట్లు ఉండవు. మీరు దాని గురించి ఎట్లా పడితే అట్లా మాట్లాడినప్పుడు పబ్లిక్ మీకు ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తారు? మీరు సైకో ముఖ్యమంత్రి అయినప్పుడు పబ్లిక్ మీకు ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తారు? ఏది పడితే అది, ఏది పడితే అది నోటికి వచ్చింది, నోటికి వచ్చింది. ఇంకా ఎన్నెన్నో మాట్లాడాడయా, ఎన్నెన్నో మాట్లాడాడు. ఆయన ఇచ్చినప్పుడేమో నీ అమ్మ మొగుడు సొమ్ము ఇచ్చారని చెప్పి ఆయన మాట్లాడారు. ఇప్పుడు మేము మాట్లాడకూడదు, మేము మాట్లాడకూడదు. ఇచ్చిన ఆయన నేను ఇన్ని ఇచ్చాను, నేను ఇన్ని చేశానని చెప్పేసి ఆయన ఎక్కడా కూడా చెప్పుకోలేదు, ఎక్కడా కూడా చెప్పుకోలేదు. సుగాలి ప్రీతికి మనం ఇంత చేసాం, సుగాలి ప్రీతికి మనం ఇంత చేసాం అని చెప్పేసి. సిబిఐకి అది డిఎన్ఏ మారిపోయిందని తెలుసు, ఇంకా ఆవిడకి న్యాయం చేయడం కష్టం. సో దానికి నష్టపరిహారం కింద ఇంకేమైనా చేద్దాము అని చెప్పేసి వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు. ఎప్పుడు డిఎన్ఏ మారిపోయింది? 2018లోనే మారిపోయింది. సారీ, 2017 ఆగస్టు తర్వాత 2 నెలల తర్వాతే కేసు ఆగస్టు 2017 18న నమోదైతే దాని తర్వాత 2 నెలల తర్వాత నిందితులు బయటకు వచ్చారు, డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయిందని చెప్పేసి బయటకు వచ్చేసారు అప్పుడే 2017 2018లోనే.
2019 జూన్ వరకు ఏం చేస్తా ఉన్నారు? అప్పుడు మిస్ మ్యాచ్ అయిపోయిందని చెప్పి తెలియదా? దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది, ఇంకెట్లా డిఎన్ఏ జరుగుతుంది? 20 నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. 20 నెలల తర్వాత మళ్ళీ అదే కేసుని 5 ఏళ్ళు సాగదీశారు కదా మీరు. 5 ఏళ్ళు సాగదీసి మేము న్యాయం చేస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం అనే కదా అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఎందుకు ఈ దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు మీ వల్ల కావట్లేదని?
ఆ రోజు నేను డబ్బులు కావాలి నీకు. పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు.
పవన్ కళ్యాణ్ ఎంటర్ అయిన వల్లే కాంపన్సేషన్ వచ్చింది అంటున్నారు. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఎంటర్ అయిన తర్వాత కాదు, హైకోర్టులో 2019లో కేసు వేసిన తర్వాత the government is bound to file a counter in the particular case.
Okay okay okay.
So counter file చేయాల్సిన సందర్భంలో government has taken a legal opinion from the advocate general.
ఆ రోజు నేను డబ్బులు కావాలి నీకు. ఆ రోజు నేను డబ్బులు కావాలి నీకు.
కొన్ని కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు నిందితులు తల్లికి, కొన్ని కోట్లు ఆఫర్ చేశారు ఆ నిందితుల తల్లికి.
Okay.
But she never bent at all. నాకు చెప్పింది, సార్ వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, పదే పదే కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తున్నారు, నేను రిజెక్ట్ చేశాను సార్ అని. సో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఇచ్చేటువంటి 10 లక్షలకో లేకపోతే ఈయన వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చే 10 కోట్లకో 5 కోట్లకో వాళ్ళు ఆశపడలేదు ఏ రోజున. సో పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత డబ్బులు వచ్చినాయి లేకపోతే ఇది వచ్చినాయి అంటే వాళ్ళు కోరుకున్నది డబ్బులు కాదు సార్. డబ్బులు కావాలనుకుంటే ఏ రోజు నిందితులతో కుమ్మక్క అయిపోయేవాళ్ళు వాళ్ళు.
డబ్బులు కాదు కదా.
ఇప్పుడు ఎందుకు ఈ దొంగ ఏడుపులు ఏడుస్తా ఉన్నారు అని అడుగుతున్నా. దొంగ ఏడుపులు కాకపోతే ఏంది ఇవన్నీ? అసలు ఏమన్నా ఊగిపోయారా? ఊగిపోయింది కూడా మా తెనాల్లోనే ఊగిపోయింది. దాన్ని పట్టించుకోడు ఎవడు, దాన్ని పట్టించుకోడు ఎవడు? పట్టించుకో నువ్వు. ఇప్పుడు ఉందా దేనికి నువ్వు పట్టించుకో. ఇల్లు కాలేజ్కి వెళ్ళు, ఆ రోజు యాక్చువల్గా, లేకపోతే ఆ స్కూల్కి వెళ్ళు, ఆ స్కూల్లో ఏం జరిగిందో చూడు, మొత్తం ఎంక్వైరీ చేయి, పోలీసుల్ని దింపు, తిప్పు. మీ సినిమా షూటింగ్ చేసుకోవడానికైతే పోతారు. ఓజీ రేపు 25న రిలీజ్ అయిందంట. నెక్స్ట్ మొన్న ఏదో సినిమా రిలీజ్ అయింది, హరిహర వీరమల్లు ఏదో రిలీజ్ అయింది, అదొకటి. మీ సినిమా ప్రమోషన్లో మీరు డీసీఎంఐ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు గవర్నమెంట్ హాస్పిటల్లో మీ హీరోయిన్లకి కార్లు ఇచ్చుకుంటారు. మీరు ఆంధ్ర ఆడిటోరియంలో మీరు పెట్టుకుంటారు, సినిమా ఫంక్షన్లు పెట్టుకుంటారు. దాని మీద మొన్న ఆయన ఎవరో కలెక్టర్ కూడా కేసు వేసాడు, మాజీ కలెక్టర్. ఏంది పవన్ కళ్యాణ్? అడుగుతాం, ఇట్లాగే అడుగుతాం. Thank you.